లింగం రూపంలో శివుడిని ఎందుకు కొలుస్తారు? ఓం నమః శివాయ. నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ఆధ్యాత్మికమైన అంశం గురించి తెలుసుకుందాం. శివాలయాల్లో మనం చూసే శివలింగం ఎందుకు శివుడిని విగ్రహ రూపంలో కాకుండా లింగం రూపంలో పూజిస్తారు? దీని వెనుక ఉన్న పురాణ కథలేంటి? ఈ రూపం యొక్క అసలైన ఆధ్యాత్మిక అర్థమేమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. శివలింగం కేవలం ఒక రూపం కాదు, అది సృష్టికి, అనంతతత్వానికి ప్రతీక. మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. లింగం అంటే ఏమిటి? చాలామంది లింగం అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. సంస్కృతంలో లింగం అంటే సంకేతం లేదా చిహ్నం అని అర్థం. అంటే ఇది నిరాకారమైన పరమాత్మ అయిన శివుడిని సూచించే ఒక చిహ్నం. ఇది కేవలం ఒక విగ్రహం కాదు, ఇది సృష్టికి, దాని మూలానికి ప్రతీక. వేదాలు, ఉపనిషత్తుల ప్రకారం శివుడు ఆది అంతం లేనివాడు. ఆయన నిరాకారుడు, అంటే ఏ రూపం లేనివాడు. ఈ విశ్వం మొత్తం ఆయనలోనే ఉంది. అలాంటి నిరాకార పరబ్రహ్మ స్వరూపాన్ని భక్తులు సులభంగా పూజించేందుకు ఒక రూపం అవసరమైంది. అదే ఈ లింగాకారం. ఇది నిరాకార పరబ్రహ్మ రూపాన్ని సూచిస్తుంది. పురాణ కథలు. లింగోద్భవ కథ. శివలింగానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన కథల్లో ఒకటి లింగోద్భవ కథ. ఇది మహాశివరాత్రికి సంబంధించిన కథ కూడా. పూర్వం బ్రహ్మ, విష్ణువు మధ్య ఎవరు గొప్ప అని ఒక వాదన తలెత్తుతుంది. వారి అహంకారాన్ని తగ్గించడానికి శివుడు ఒక అగ్నిస్తంభంలా ఆవిర్భవిస్తాడు. దాని ఆది అంతం, ఆరంభం ముగింపు తెలుసుకున్న వారే గొప్ప అని చెప్తాడు. విష్ణువు వరాహ రూపంలో దాని అడుగు భాగాన్ని కనుక్కోవడానికి భూమి లోపలికి వెళ్తాడు. బ్రహ్మ హంస రూపంలో దాని పై భాగాన్ని కనుగొనడానికి ఆకాశంలోకి వెళ్తాడు.
ఎంత వెతికినా వారికి ఆ స్తంభం మొదలు చివరి భాగం కనపడదు. విష్ణువు తన అహంకారం వీడి తిరిగి వచ్చి, నీ ఆది అంతాలు నాకు తెలియవు, నువ్వే గొప్ప దేవుడివి అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ ఓడిపోవడానికి ఇష్టపడక తాను స్తంభం పైభాగాన్ని చూశానని అబద్ధం చెప్తాడు. బ్రహ్మ అబద్ధం చెప్పాడని గ్రహించిన శివుడు ఆగ్రహంతో అతని ఐదవ తలను నరికివేస్తాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు తమ తప్పులను తెలుసుకొని శివుడిని వేడుకుంటారు. ఈ అగ్నిస్తంభమే శివలింగం. ఈ కథ శివుడు సృష్టికి, దానిలోని అహంకారానికి అతీతుడని, ఆయన శక్తికి ఆది అంతాలు లేవని తెలియజేస్తుంది. ఈ లింగాకారం సృష్టికి మూలమని, అది అనంతమని సూచిస్తుంది. భృగు మహర్షి శాపం. లింగ రూపానికి సంబంధించి మరో కథ కూడా ఉంది. ఒకసారి భృగు మహర్షి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివులను పరీక్షించాలనుకుంటాడు. విష్ణువు, బ్రహ్మలు అతనికి సరైన గౌరవం ఇవ్వనందున వారికి శాపాలు ఇస్తాడు. చివరగా శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శివుడు తన తాండవం చేసుకుంటూ మహర్షిని పట్టించుకోడు. దీనితో కోపంతో రగిలిపోయిన భృగు మహర్షి శివుడికి శాపమిస్తాడు. భూలోకంలో నిన్ను విగ్రహ రూపంలో పూజించకుండా లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు. నీకు సమర్పించే ప్రసాదం నిత్యమవుతుంది అని శపిస్తాడు. ఈ శాపం కారణంగా కూడా శివుడిని లింగ రూపంలోనే కొలవడం ప్రారంభమైందని కొందరు పురాణాలు చెబుతారు. తాత్విక శాస్త్రీయ దృక్పథం. నిరాకార పరబ్రహ్మ. లింగం అనేది నిరాకార పరబ్రహ్మ యొక్క నిరాడంబరమైన అద్భుతమైన రూపం. ఇది ప్రపంచంలోని ప్రతి వస్తువులో ఉన్న శక్తిని సూచిస్తుంది. ఇది మనిషికి ఒక రూపం అవసరం లేదు, భక్తి ముఖ్యం అని చెప్తుంది. స్త్రీ పురుష శక్తి కలయిక. శివలింగం సృష్టికి మూలమైన స్త్రీ పురుష శక్తి, శివ శక్తి యొక్క సామరస్యపూర్వక కలయికను సూచిస్తుంది. ఈ కలయికే విశ్వం యొక్క సృష్టికి కారణం.
ధ్యానానికి ప్రతీక. లింగాకారం ఒక నిర్దిష్టమైన స్థిరమైన శక్తిని కలిగి ఉంటుంది. ఇది ధ్యానం చేసేవారికి ఒక కేంద్రీకరణ బిందువుగా పనిచేస్తుంది. దీనిపై ధ్యానం చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రంగా మారుతుంది. శివలింగం కేవలం ఒక రాయి కాదు. అది అనంతమైన, అనాది, ఆది, అంతంలేని పరమాత్మకు ఒక ప్రతిరూపం. ఇది సృష్టి, స్థితి, లయ క్రియలకు ప్రతీక. ఇది విశ్వం యొక్క సారాంశాన్ని, శివశక్తి కలయికను సూచిస్తుంది. శివుడిని లింగ రూపంలో పూజించడం అనేది ఒక లోతైన తాత్విక, ఆధ్యాత్మిక భావన. శివలింగాన్ని దర్శించేటప్పుడు మనం భౌతిక రూపాలను దాటి ఆత్మ యొక్క అంతరంగాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.